మాజీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి. అరే భారతదేశ చరిత్రలో జయలలిత సిట్టింగ్ చీఫ్ మినిస్టర్, ఆవిడ ముఖ్యమంత్రిగా ఉండంగా ఆవిడ్ని కర్ణాటక హైకోర్టు జైలుకు పంపింది. ఆవిడ్ని ముఖ్యమంత్రి పీఠం తొలగించి, chandrababu నువ్వు ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యే మాత్రమే, ప్రతిపక్ష హోదా కాగితం మీదే ఉంది. 23 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే 4 ఎమ్మెల్యేలు నీ పార్టీలో నుంచి అనధికారికంగా బయటికి వెళ్ళిపోతే ఆ ప్రతిపక్ష హోదా కూడా పోయిన వ్యక్తివి నువ్వు. లాలూ ప్రసాద్ యాదవ్ కేవలం a CBI court on Monday sentenced former chief minister Lalu Prasad Yadav to 5 years imprisonment in the fodder scam. 1995-96లో లాలూ ప్రసాద్ యాదవ్ చేసినటువంటి గడ్డి కుంభకోణంలో కేవలం 14 కోట్ల రూపాయలే, బాబుగారి మీద 371 కోట్లు, కేవలం 14 కోట్ల రూపాయలకే అవినీతి నిరోధక శాఖ కోర్టు 5 సంవత్సరాల రిగరస్ ఇంప్రిజన్మెంట్ చేసింది లాలూ ప్రసాద్ యాదవ్. శిబు సోరెన్ జార్ఖండ్ రాష్ట్ర ఏర్పాటు కోసం ఉద్యమం చేశాడు. జార్ఖండ్ రాష్ట్రం వచ్చింది. జార్ఖండ్ రాష్ట్రం వచ్చిన తర్వాత శిబు సోరెన్ గారు ముఖ్యమంత్రి అయ్యాడు. 2 సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి శిబు సోరెన్ని 13 సంవత్సరాల క్రితం చేసినాడు. మీరు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైతే ఆయన కూడా జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీకి జాతీయ అధ్యక్షుడు శిబు సోరెన్ గారు. అంటే ఇది క్రోనాలజీ చెప్తున్నాను మీకు. ఆయన జాతీయ పార్టీ అధ్యక్షుడే. శిబు సోరెన్ని కూడా కోర్టు జీవితకాల శిక్ష విధించింది. బాబుగారు మీ ఫ్రెండే, మనం హర్యానాలో కలిసాం కదా ఆయన్ని, హర్యానా ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు మనం కలిసాం కదా ఆయన్ని, ఓంప్రకాష్ చౌటాలా గారిని. డిస్ప్రపోర్షన్ ఆఫ్ అసెట్స్, ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఓంప్రకాష్ చౌటాలాని Punjab and Haryana high court, supreme court 4 సంవత్సరాలు జైలు శిక్ష వేసి ఆయన కూడా హర్యానా రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశాడు.
ఆయన 74 ఏళ్ళు 74 ఏళ్ళు chandrababu నాయుడు జైల్లో పెట్టకూడదు, ఆయనకి బెయిల్ ఇచ్చేయండి, బెయిల్ ఇచ్చేయండి అంటారు. 87 ఏళ్ళు 5 సంవత్సరాలు హర్యానాకి ముఖ్యమంత్రిగా చేశాడు ఓంప్రకాష్ చౌతాలా. 87 ఏళ్ల వయసులో జైలుకి పంపారు. 87 year old. Karunanidhi గారు 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, 5 సార్లు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన్ని కూడా తమిళనాడు కోర్టు జైలుకు పంపడం జరిగింది. డిసెంబర్ 20, 1978 నాడు సాక్షాత్తు భారతదేశానికి ప్రధానమంత్రిగా పనిచేసిన శ్రీమతి ఇందిరాగాంధీని జైలుకి పంపారు. సుఖరామ్ గారు కేంద్ర టెలికాం శాఖ మంత్రిగా చేశారు. 82 ఏళ్ల వయసులో సుఖరాముని అవినీతి ఆరోపణలతో 5 సంవత్సరాలు జైలు శిక్ష వేశారు. జగన్నాథ్ మిశ్రా బీహార్కి ముఖ్యమంత్రిగా చేశారు. జగన్నాథ్ మిశ్రా గారిని కూడా ఆయనతో పాటుగా మరో 24గురిని సిబిఐ కోర్టు జైలుకు పంపింది. జగన్నాథ్ మిశ్రా గారు మాజీ ముఖ్యమంత్రి బీహార్ రాష్ట్రానికి, ఆయన్ని కూడా 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది న్యాయస్థానం. బాబు గారు మీరేం అతీతులు కారు న్యాయానికి, చట్టానికి. 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా, 40 ఏళ్ల రాజకీయ జీవితం చేసి తరగని ఆస్తిని అవినీతిగా సంపాదించి దుష్ట చతుష్టయాన్ని భుజాన్ని వేసుకుని ఎంత తింటారు? 2 రోజుల నుంచి నిద్ర పట్టడంలా, నీ దుష్ట చతుష్టయానికి నిద్రే లేదు 2 రోజుల నుంచి. ఇందిరాగాంధీని అరెస్టు చేస్తే భారతదేశం అట్టుడికిపోయింది. ఆవిడ కేవలం 15 గంటలే ఉన్నది, అది కూడా మిలిటరీ గెస్ట్ హౌస్లో ఉన్నది, జైలుకి పోలేదు ఆవిడ. బాబు నువ్వు జైలుకి వెళ్ళావు, రాష్ట్రంలో ఎవరూ స్పందించట్లా. మీ పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు ఫోన్లు చేసి మరీ రోడ్ల మీదకి రండి, మొగాళ్ళు వస్తే కొడతారేమో తెలుగుదేశం కార్యకర్తలు, అందుకని మహిళల్ని తీసుకొచ్చి రోడ్ల మీద నుంచోబెట్టండి అని ఫోన్లు చేసి బెదిరించిన బిచ్చమడుకున్న అచ్చెంగారు బిచ్చమడుకున్నా కూడా మహిళలు రోడ్డు మీదకి రాలేదు. కర్మ సిద్ధాంతం అంటే ఇదే బాబు. ఇప్పటికైనా అహంకారం తగ్గించుకో, హాయిగా జైల్లో కూర్చుని ప్రజాసేవ ఎలా చేయాలని చెప్పి ఆలోచించు. 48 ఏళ్ల వయస్సు జగన్మోహన్ రెడ్డికి. నేను 40 ఏళ్ల రంగరించినటువంటి రాజకీయ జీవితంలో వచ్చినటువంటి అవినీతి తప్ప, ఆశ్రిత పక్షపాతం తప్ప, దోచుకుంటాం తప్ప మంచి మంచి పరిపాలనలో నీకున్న అనుభవాన్ని జగన్మోహన్ రెడ్డికి అందించు, ఆశీర్వదించు. జై హింద్.